Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు మన వీడియోలో ఘాటు ఘాటుగా muttonfry, అది కూడా boneless ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అని తెలుసుకుందాము. ఏంటి ఈమెకి వారం లేదు వ్రతం లేదా, ఎప్పుడు పడితే అప్పుడే నాన్ వెజ్ వండుకొని తింటుంది అని అనుకునేరు. కంగారు పడకండి, ఈరోజు రథసప్తమి అని తెలుసు, ఈరోజు నాన్ వెజ్ తినొద్దు అని తెలుసు. బట్ నేను ఇది ఈరోజు వండుకుంది కాదు, మొన్న గరం మసాలా వీడియో అప్పుడు చేసి వండుకుందనమాట. సో ఆ రోజు అప్లోడ్ చేయడం కుదరలేదు, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అని మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం నేను ఒక పావు కేజీ మటన్ తీసుకున్నాను. దాంట్లోకి సరిపోను ఉప్పు, కారము, ధనియా పౌడర్, వేయించిన జీలకర్ర పౌడర్, పసుపు అండ్ కొంచెం ఆయిల్. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం ముక్కలకు పట్టించేసి దీన్ని ఒక వన్ టు టూ అవర్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఏంటి మరి ఏదో కుక్కరీ వీడియోస్లో చెప్పినట్టు పావు కేజీ అలా చెప్తుంది అని అనుకున్నారు. బట్ ఏంటంటే ఇది స్పెషల్గా నా కోసం చేసుకుంటుంది, పిల్లల కోసం మళ్ళీ సపరేట్గా పెట్టేశాను. ఇది ఎందుకంటే కొంచెం ఎక్కువ ఘాటు ఉండాలని చెప్పేసి అని ఆ రోజు స్పెషల్గా నా కోసం కొంచెం తీసి పక్కన పెట్టుకొని చేసుకుంటున్నాను అనమాట. సో అలా వన్ టు టూ అవర్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ ఆయిల్ వేసేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా, దాన్ని వేసేసి ఆయిల్లో కాసేపు ఫ్రై చేసి పెట్టుకోవాలి. అంటే ఇంత ఘాటు పిల్లలు తినలేరు కదా, సో అందుకోసం పిల్లలకి సపరేట్ అండ్ ఇలా తినాలనిపించినప్పుడు నేను ఇంకా కొంచెం ఘాటు ఎక్కువ వేసేసుకొని నేను సపరేట్ వండేసుకుంటాను. ఇలా కాసేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా వద్దు, మళ్ళీ ఎక్కువ వేసేసుకుంటే కర్రీలా అయిపోతుంది. ఇప్పుడు కర్రీ తినే ఇంట్రెస్ట్ కాదు కదా నాది, నేను కొంచెం ఫ్రై టైప్లో తిందాం అనుకుంటున్నాను. సో అందుకే ఫ్రై ఫ్రై కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఏంటి అంటే అది మటన్ కాబట్టి వాటర్లో కుక్ అయితే బాగుంటుంది అనేసి అని కొద్దిగా వాటర్ అది కూడా వేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ అలా రానిచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకోవాలి, అంటే ఫ్రై కోసము వేరే ప్యాన్ తీసుకొని అందులో పుదీనా, ఎండుమిర్చి అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో మనం మటన్లో వేసుకున్నా కానీ మళ్ళీ తాలింపులో వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనేసి అని ఇందులో కూడా వేస్తున్నాను నేను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ మనం ఉడికించుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ని ఇన్ కేస్ వాటర్ కనుక ఉంటే ఆ వాటర్తో సహా వేసేసుకోవాలి. ఎందుకనంటే మనం వాటర్ ఉన్నప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఇంకా వాటర్ ఇనికిపోతుంటాయి తెలుసు కదా. సో నాకైతే ఏం వాటర్ ఏం లేకుండే అలా మటన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అంటే లైక్ ఫ్రై పీస్లా అయ్యేంతవరకు.
చూడండి, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటే గరం మసాలా ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అందుకని లాస్ట్లో వేస్తున్నాను. సో లాస్ట్లో వేసేసుకొని అలా ఇంకా దాన్ని తీసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టేసుకొని దానికి తోడు ఒక ఆనియన్, లెమన్ వేసేసుకొని తింటుంటే ఆహా ఇంకేం కావాలి అని అనిపించేంత టేస్టీగా ఉంటుంది. అంతేగా గరం మసాలా ఫ్లేవర్తో నాన్ వెజ్ ఐటమ్ అంటే దానికి మించిన సిరప్ కానీ దానికి మించిన మెడిసిన్ ఏముంటుంది కోల్డ్కి.